మాధవరావ్ సదాశివరావ్ గోల్వాల్కర్ ఈ పేరు కన్నా గురూజీ అన్న పేరే చాలామందికి తెలుసు. మాఘ బహుళ ఏకాదశి పంతొమ్మిది వందల ఆరు ఫిబ్రవరి పంతొమ్మిదిన గురూజీ జన్మించారు. శతాబ్దాలుగా ఈ దేశంలో విధ్వంసాలు సృష్టించిన ఇస్లాం సామ్రాజ్యం కాలగర్భంలోకి వెళుతున్న సందర్భం అది. అదే సమయంలో పద్దెనిమిది వందల యాభై ఏడున పెద్ద ఎత్తున జరిగిన స్వాతంత్ర సంగ్రామంలో ఈ దేశం అపజయం పాలై పరిపాలన బ్రిటిషర్ల చేతిలోకి వెళ్లిన సమయం అది. ఇంకొక ప్రక్క పాశ్చాత్య సంస్కృతి క్రమంగా భారతీయులను భావదాస్యంలోకి నెట్టివేస్తున్న కీలక దశ అది. అలాంటి సమయంలో ఈ దేశ పరంపరాగత ధర్మ సంస్కృతులు ఆధారంగా జాతీయ పునర్నిర్మాణ మహాయజ్ఞం కూడా ప్రారంభమైంది. ఆ యజ్ఞంలో భాగస్వామ్యం అవుతూ సంఘానికి రెండవ సరసంఘ చాలక్గా శ్రీ గురూజీ పంతొమ్మిది వందల నలభై నుండి పంతొమ్మిది వందల డెబ్భై మూడు వరకు ఈ దేశానికి సరైన దిశలో నడిపించటానికి ప్రయత్నం చేశారు. పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరంలో కాశీ హిందూ విశ్వవిద్యాలయంలో సంఘానికి పరిచయమయ్యారు. పంతొమ్మిది వందల ముప్పై నాలుగవ సంవత్సరంలో నాగపూర్లోని తులసీబాగ్ శాఖకు కార్యవాహగా బాధ్యతలు స్వీకరించారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడు జనవరి పదమూడున మకర సంక్రాంతి పర్వదినాన సారగాచి ఆశ్రమంలో అఖండానంద స్వామి వారిచే దీక్షను స్వీకరించారు. కొద్ది కాలం తర్వాత తిరిగి నాగపూర్ చేరుకున్నారు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరంలో జరిగిన సంఘ శిక్షా వర్గకు సర్వాధికారిగా ఉన్నారు. డాక్టర్జీ తదనంతరం పంతొమ్మిది వందల నలభై జూలై మూడవ తేదీన సంఘానికి సరసంఘ చాలకులుగా బాధ్యతలు స్వీకరించారు. వారు బాధ్యతలు స్వీకరించినప్పుడు సంఘ కార్యం కేవలం మహారాష్ట్ర, మధ్య భారత్లలోనే ఉండేది. ఉత్తరప్రదేశ్, పంజాబ్, బీహార్ మొదలైన ప్రాంతాలలో అప్పుడప్పుడే కొత్తగా పని ప్రారంభమైంది. బహుశా దేశమంతా కలిసి ఆ రోజుల్లో వెయ్యి శాఖలు ఉండేవి. పంతొమ్మిది వందల నలభై రెండవ సంవత్సరం యుద్ధ ప్రాతిపదికన సంఘ కార్యాన్ని విస్తరింప చేయడానికి మహారాష్ట్ర, మధ్య భారత్ల నుండి అనేక మంది ప్రచారకులు రావాలని గురూజీ పిలుపునిచ్చారు. ఆ ప్రయత్నం కారణంగా దేశంలో ఆరు వేల శాఖలు ప్రారంభమైనాయి. పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరం వచ్చేసరికి సంఘ శాఖల్లో స్వయం సేవకులు వరదలాగా చేరటం ప్రారంభించారు. ఒక ప్రక్క దేశ విభజన వాతావరణం, మరో ప్రక్క హిందూ సమాజం జాగృతం అవుతున్న వేళ అది. ఆ సమయంలో వారికి మార్గదర్శనం చేయటానికి పూజనీయ గురూజీ ఒక తుఫానులాగానే దేశమంతా తిరిగారు. శ్రీ గురూజీ ఒక విషయాన్ని స్పష్టంగా పేర్కొన్నారు. ఈ దేశంలో మైనారిటీలుగా పిలువబడే ప్రజలందరి పూర్వీకులు హిందువులే అని, దేశంలో నివసించే ప్రజలలో హిందువులు కాని వాళ్ళు ఈ దేశ రాజధర్మాన్ని, సమాజ ధర్మాన్ని, మన పూర్వీకుల పరంపరగత ధర్మాన్ని, వ్యక్తి ధర్మాన్ని గౌరవిస్తూ పాటిస్తూ తమ మత విశ్వాసాలను స్వేచ్ఛగా ఇక్కడ అనుసరించవచ్చు అని కూడా పేర్కొన్నారు. దేశ రాజకీయాలను యూరోపియన్ జీవన విధానం భూమికతో ఆలోచించకూడదు అని శ్రీ గురూజీ చెప్పేవారు. అలా ఋషితుల్యుడు మహామనస్వి శ్రీ గురూజీ పంతొమ్మిది వందల డెబ్బై మూడు జూన్ ఐదవ తేదీన పరంపదించారు. గురూజీ సమయంలో కానీ ఇప్పుడున్న సమయంలో కానీ దేశానికి సంబంధించి సంఘం ఆలోచనలు స్పష్టం. సంఘం చేస్తున్న పని సరైన దిశలో నడుస్తున్నదని అందరూ ఈరోజు అంగీకరిస్తున్నారు. అదే సిద్ధాంతం యొక్క విజయం.